పిల్లలు పెద్దవుతున్నప్పుడు అన్నా చెల్లెళ్ళు వేర్వేరుగా నిద్రించాలని నిపుణులు ఎందుకు చెబుతారు? తెలుసుకుందామా? మగపిల్లలు పెద్దవుతున్నప్పుడు వారి శరీరంలో మార్పులు వస్తాయి. ఆ మార్పులతో కొత్త అనుభవాలు, భావాలు వస్తాయి. స్నేహితుల ప్రభావం పెరుగుతుంది. అవును, నీలి చిత్రాలపై ఆసక్తి కూడా పెరుగుతుంది. ఇదెందుకు ముఖ్యం? శారీరక మార్పుల గురించి తెలుసుకోవడం, లైంగిక భావాలను అర్థం చేసుకోవడం చాలా అవసరం. ఇక్కడ తల్లిదండ్రుల పాత్ర చాలా కీలకం. వారు మనకు నేర్పించే విలువలు, గౌరవం మనం ప్రపంచాన్ని చూసే విధానాన్ని తీర్చిదిద్దుతాయి. మనం దేవాలయంలో దేవుడను ఎలా గౌరవిస్తామో అలాగే మన అన్నా చెల్లెళ్లను కూడా గౌరవించాలి. హా, పిల్లలు పెద్దవుతున్న అప్పుడు గందరగోళం, తప్పులు జరగకుండా ఉండేందుకు కొంత దూరం పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇదంతా గౌరవం, హద్దులు పాటించడం, ఆరోగ్యకరమైన పెంపకం గురించే. కాబట్టి పిల్లలు పెద్దవుతున్నప్పుడు ఆడపిల్లలను అమ్మ దగ్గర, మగ పిల్లలను నాన్న దగ్గర పడుకోనివ్వండి. ఇంకా ఇదంతా గౌరవం, అవగాహన పెంచడం గురించే. చా తెలుసుకుని ఉండండి, గౌరవంగా ఉండండి.